Medak జిల్లా నార్సింగి మండల కేంద్రంలో మండల వైద్య ఆరోగ్య అధికారి డాక్టర్ రవికుమార్, స్థానిక తహసీల్దార్ షేక్ కరీం ఆధ్వర్యంలో ఆశా వర్కర్లకు, ఏఎన్ఎంలకు వర్షాకాలంలో మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా లాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నందున వాటి నివారణ కొరకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు చెలరేగే అవకాశాలు ఉన్నందువలన ప్రజలు తగు జాగ్రత్తలు పాటించాలని, మొట్టమొదటిగా ఇంటి పరిసరాల్లో వాన నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని అన్నారు.
మెయిన్ వాటర్ శానిటైజేషన్, శానిటైజేషన్ చేసుకోవాలి మెయిన్ అదే వాళ్ళకి ఎడ్యుకేట్ చేసుకోవాల్సినటువంటి ముందు జాగ్రత్తలు. ఈ సందర్భంగా మండల సమావేశంలో, మండల పరిధి సమావేశంలో ముఖ్యంగా ఏమిటంటే ఈ హెవీ రెయిన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి వర్షాకాలంలో డెంగ్యూ కానీ, మలేరియా కానీ, చికున్యా కానీ వైరల్ ఫీవర్స్ ప్రబలే అవకాశం ఉన్నది కాబట్టి ముందు జాగ్రత్తగా ఆశాలు కానీ ఉన్న సబ్ సెంటర్లో ఉన్నటువంటి ఏఎన్ఎంస్ అందరూ ఫీవర్ సర్వే చేసి ముందుగా రోజుకి యాభై ఇల్లు చొప్పున ఒక్కొక్క ఆశ తన పరిధిలో ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి తన పరిధిలో ఉన్నటువంటి ఆ ఇల్లు ఇల్లు మొత్తం హౌసెస్ అన్నిటిని విజిట్ చేసి పరిసర ఒక్కొక్క ఇంటిలో హౌజెస్ వాళ్ళ పరిసరాలు ఎట్లా ఉన్నాయి, ఆ చుట్టుపక్కల వాళ్ళ నీళ్లు ఏమైనా నిల్వ ఉంటున్నాయా, పాత టైర్లు కానీ పాత చెక్కలు కానీ ఏమైనా చెట్లు కానీ కొట్టేసిన చెట్లు అట్లా ఇంకా నిల్వ ఉండి కూడా ఇంట్లో వాతావరణం కూడా ఒకే చోట ఎక్కువ ఉండడం వల్ల కానీ నీళ్లు నిల్వ ఉన్న చోట ఎక్కువ దోమలు గుడ్లు పెట్టే అవకాశం ఉంది. దాని ద్వారా ఇంకా దోమలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే ప్రతి ఇంటికి సర్వే చేసేటప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళి పరిశుభ్రంగా ఉండేటట్లుగా వాళ్లకు హెల్త్ ఎడ్యుకేట్ చేస్తూ ఆ ఉన్న పరిసరాల్లో ఏమైనా మీరు గమనించినప్పుడు శుభ్రంగా లేనట్లయితే వాళ్ళకు అప్పటికప్పుడు వాటిని శుభ్రంగా పెట్టుకునేటట్లుగా, ఆ పారే నీరు ఉంటే ఆ నీరు ఎక్కడైతే నిల్వ ఉన్నాయో అవి పారేటట్టుగా ఉండ నిల్వ ఉండకుండా చేసి, ఎక్కడన్నా పెద్ద గుంట గుంటలు ఉంటే అక్కడ ఆయిల్ బాయిల్స్ వేసి ఇంకా ఏమైనా సరే వారి హెల్త్ ఎడ్యుకేట్ చేయడం ద్వారా మనం ఈ మన పరిధిలో నార్సింగి మండలంలో మన పరిధిలో ఉన్నటువంటి గ్రామాలన్నిటిలో ఈ సర్వే ద్వారా మనము ఈ వ్యాధులు ముఖ్యంగా malaria, dengue, chikungunya, viral fevers, typhoid ఇలాంటి వ్యాధులు ప్రబలకుండా ముందు జాగ్రత్తగా మనము కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మళ్ళీ జ్వరాలు ఒకరి నుంచి ఒకరు వ్యాప్తి చెందకుండా అరికట్టిన వారం అవుతాము. ఈ సందర్భంగా మా ఎంఆర్ఓ సారు మనకి ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్.
వర్షాకాలం స్టార్ట్ అవుతాయి. దానికి ముందు ఇప్పుడు డైలీ మనకు ఫోర్కాస్ట్ రెయిన్ఫాల్ కూడా మనకు డైలీ హెవీ రెయిన్స్ వస్తున్నాయి. కలెక్టర్ గారు కూడా డైలీ రెయిన్ఫాల్ది ఏ ఈ రోజు ఏ మండల్లో ఏ ఊర్లో మనకు వర్షం ఉన్నాయి డైలీ ఇప్పుడు గ్రూప్ గ్రూప్లో కూడా నేను ఈసారి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అన్సీజన్ రెయిన్ అనేది హెవీ రెయిన్స్ డైలీ వస్తున్నాయి. మార్నింగ్ పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మనకు వెదర్ చేంజ్ అయిపోతుంది, మీ అందరు చూస్తున్నారు. అయితే సార్ అన్నీ చెప్పారు డాక్టర్ గారు. అయితే ఫస్ట్ నుంచి ఫీవర్ సర్వే అనేది మీకు టార్గెట్ ఉన్నాయి. యాభై ఒక్కొక్క ఏఎన్ఎంకి ఆశా వర్కర్కి యాభై ఇల్లు మీరు సర్వే చేయాలి ఫీవర్ది. ఊర్లో పోయిన తర్వాత మనం చూస్తాము శానిటేషన్, తర్వాత నీళ్ళు అక్కడనే ఉంటాయి. నీళ్ళు కొంచెం నీళ్ళు ఉన్నా, కొంచెం క్వాంటిటీలో అక్కడ నీళ్ళు ఉన్నా అక్కడ ఏమవుతుంది మనకు? ఏమో కూలర్ యూజ్ చేస్తారు. కూలర్ యూజ్ చేసిన తర్వాత నీళ్ళు అలానే ఉంటాయి. మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఎండ అయినప్పుడు అదే బటన్ వేసి యూజ్ చేస్తారు, కానీ దాన్ని క్లీన్ చేయరు. సీజన్.
మీరు ఈ ఈ నెంబర్లు అడుగుతున్నారు అనకుండా ఒకేసారి స్మార్ట్ వర్క్గా చేసుకోండి. క్యాంపులకి వెళ్ళినప్పుడు మాస్కులు పెట్టుకోండి, మీరు సేఫ్ ఉండాలి కదా, వేరే వాళ్ళకి వాళ్ళ జలుబు జ్వరాలు మీకు రాకుండా క్యారీ మాస్క్ మాస్క్ పెట్టుకోండి. అండ్ అందరికీ కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయమని చెప్పండి. వైరల్ ఫీవర్స్ అంతే అంతే అందరూ మీద పడి వస్తున్నప్పుడు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయమని ముందు నుంచి మీరే అవేర్నెస్ క్రియేట్ చేయాలి, సోషల్ అవేర్నెస్. లేకపోతే అందరు ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద ఒకళ్ళ వస్తే వీళ్ళ జలుబు వాళ్ళకి లేకపోయినా వాళ్ళకి కూడా వచ్చేస్తారు. ఇలాంటి చిన్న.